Bigg Boss biggest reality show. ఇక bigg boss season 8 చాలా బాగుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఫస్ట్ వీక్ అవ్వడంతో అభిమానులకు అంతగా ఎక్కట్లేదనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ బయట చూస్తే ఏం బిగ్ బాస్ తలనొప్పి వస్తుంది, ఎవరి కంటెస్టెంట్స్ అనే సందేహం కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇక విషయం పక్కన పెడితే ఇదంతా బిగ్ బాస్ కి తెలిసిందో ఏమో, మొత్తానికి ప్రస్తుతం హౌస్ లో అంతా చప్పచప్పగా సాగుతుంది కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఏదైనా యాడ్ చేస్తే బాగుంటుందని అనుకున్నాడో ఏమో, మొత్తానికి బిగ్ బాస్ టాస్క్లు అయితే మొదలు పెట్టేశాడు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ప్రస్తుతం ఒక టాస్క్ అనేది జరగబోతుంది. ఈ టాస్క్ ఏంటంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తిని మంచిగా గేమ్ ఆడేసి ఏదో రిలాక్స్ మూడ్ లోకి వచ్చేస్తున్నారు. ఎక్కడా కూడా గొడవలు అంతగా అవ్వట్లేదు కాబట్టి బిగ్ బాస్ పక్కా ప్లాన్ తో ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ ఏంటంటే ఫుడ్ టాస్క్. ఈ ఫుడ్ టాస్క్ అంటే మొత్తం ఫుడ్ అంతా తినాలని కాదు, హౌస్ లో ఉన్న రేషన్ అంతా వెనక్కి తీసేసుకున్నాడు బిగ్ బాస్. ఈ రేషన్ మీకు రావాలంటే ఈ టాస్క్ లో మీరు ఎవరైతే విన్నర్ గా నిలుస్తారో వారికి మాత్రమే ఈ రేషన్ మళ్ళీ వస్తుందంటూ గ్రూప్స్ గా డివైడ్ చేశాడు. అసలైన మజా ఇప్పుడు ఉంటుందనే చెప్పాలి. కూటు కోసం కోటు విద్యలు అన్నట్టు బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడు కూటు కోసం ఎన్ని గొడవలు అవుతాయో చూడాలి. మరి మొత్తంగా చీప్స్ గా వ్యవహరిస్తున్న వాళ్ళకే ఈ గేమ్ మళ్ళీ టాస్క్ మొదలవబోతుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.